హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారంతా? అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు టాపిక్ kaashi యాత్ర. కాశీలో ఏం వదలాలి, ఎందుకు వదులుతారు, అవి ఈ ముందు ముందు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొంతమందికైనా వీడియో చేరుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే అర్థం కాదు. భగవంతుడి దగ్గరికి వెళ్ళేది భక్తి కోసమా, హంగులు ఆర్భాటాలు చూపించుకోవడానికా? అలా కొంతమంది చేస్తున్నారు ఈ మధ్య. అసలు కాశీకి kaashi యాత్ర చూపించాలంటే ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళు, అంత సౌకర్యం సదుపాయం లేని వాళ్ళు ఈజీగా డబ్బులు తక్కువ ఖర్చుతో ఎలా వెళ్ళాలి అనేది చెప్తే ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. అసలు ఎలా వెళ్ళాలి, మొదటగా ఏవేవి దర్శించుకోవాలి, అలాంటి వివరాలు కదా కావాల్సింది. చెప్పే బదులు మీరే చెప్పొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. ట్రైన్స్లో వెళ్ళినప్పుడు మనం స్లీపర్స్లో అట్లా వెళ్ళలేము, అంత నార్త్ సైడ్ అంత దూరం. కాబట్టి మామూలు థర్డ్ ఏసీ తీసుకుంటే ఒక 2500 నుంచి 3000 ఖర్చుతో శుభ్రంగా వెళ్ళిపోవచ్చు. వెళ్ళిన తర్వాత, కాశీ వెళ్ళిన తర్వాత మనకి తెలుగు సత్రాలు, హోటల్స్ అనేవి చాలా ఉంటాయి. అలాంటి వాటి గురించి చెప్పాలి కదా. తెలుగువి మనం అక్కడికి వెళ్ళగానే vaaranasiలో స్టేషన్లో దిగ్గానే పాండి హవేలీ అని ఉంటుంది. అక్కడికి డైరెక్ట్గా ఆటోలో వెళ్ళిపోవచ్చు. అక్కడ మనకి ఆంధ్ర తారక రామాశ్రమం అని, సైకిల్ స్వామి ఆశ్రమం అని ఇలా చాలా ఆశ్రమాలు ఉంటాయి. తక్కువ ఖర్చుతో మనం మెయింటైన్ అయిపోవచ్చు. అక్కడ మనకి సైకిల్ బాబా ఆశ్రమంలో అయితే లాకర్స్ కూడా ఇస్తారు తక్కువ ఖర్చుతోటి. అవి అక్కడ పెట్టేసి మనం ఒక డేలో అక్కడ తిరిగి వచ్చేయచ్చు అనుకుంటే రూమ్స్ తీసుకోక్కర్లేదు, అక్కడే పెట్టేసి మనం తిరిగి రావచ్చు. కాశీ వెళ్ళగానే మనం చేయాల్సిన పని, మొట్టమొదటి దర్శించుకోవాల్సిన గుడి kala bhairava swamy ఆలయం. ఆయన పర్మిషన్ తీసుకునే మనం కాశీ అంతా తిరగడానికి అవుతుంది, కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి అవుతుంది. ఆయన పర్మిషన్ తప్పకుండా తీసుకోవాలన్నమాట. ఇంకా మనం చాలా చాలా ఘాట్స్ ఉంటాయి. మనం ముఖ్యంగా జనం తక్కువగా ఉండే ఘాట్కి వెళ్ళాలంటే మన్ మందిర్ ఘాట్ అని ఒక ఘాట్ ఉంటుంది. అక్కడ జనం తక్కువ ఉంటారు. అక్కడ చక్కగా గంగా నదిలో స్నానం ఆచరించి దగ్గరలోనే వారాహి అమ్మవారి ఆలయం ఉంటుంది. వారాహి అమ్మవారి ఆలయం ఉదయం 5 నుంచి 7 గంటల వరకే ఉంటుంది. తర్వాత మూసేస్తారు. ఈ లోపలే మనం దర్శనం చేసుకోవాలి. అక్కడే బోల్డ్ గుళ్ళు ఉంటాయి అన్నమాట, చాలా గుళ్ళు. అందులోనే sakshi Ganapathi గుడి ముఖ్యమైనది. ఆయన చేతిలో ఒక పెన్ ఉంటుంది. ఆ పెన్ ఎందుకంటే ఆ కాశీకి ఎవరు వచ్చారు ఏంటనేది లెక్కలు వేస్తారంట ఆయన. dundi Ganapathi గుడి కూడా ఉంటుంది. చాలా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయన్నమాట అక్కడంతా. అవన్నీ చక్కగా దర్శనం చేసుకోవచ్చు. ఇక కాశీ అన్నపూర్ణేశ్వరి గుడిలో అయితే చక్కగా బంగారు విగ్రహం ఉంటుంది. దాని దర్శనం అయిపోయిన తర్వాత మనం అమ్మవారికి అర్చన చేసిన బియ్యాన్ని అడిగితే వాళ్ళు మనకు కొన్ని ఇస్తారు బియ్యం. ఆ బియ్యం మనం తీసుకెళ్లి మన ఇంట్లో పెట్టుకుంటే, అంటే మన ఇంట్లో బియ్యం డబ్బాలో వాటిలో వేసుకుంటే మనకి జీవితాంతం ఇంకా లోటు అనేదే ఉండదంటుంటారు. ఇంకా అసలు విషయానికి వస్తే మనం కాశీకి వెళ్ళిన తర్వాత వదిలేయాల్సినవి ఏంటి? కాయో పండో వదిలేయాలంటారు. అసలు మీనింగ్ అక్కడ కాయ పండ, ఆహార పదార్థాల, కాఫీలా టీలా అవి కాదు. మీనింగ్ ఏంటంటే కాయాపేక్ష ఫలాపేక్ష వదిలేయాలంటుంటారు. కాయాపేక్ష అంటే, కాయ అంటే ఏంటి? శరీరం. మన శరీరం మీద ఉన్న ఆపేక్ష. ఫలాపేక్ష, మనం ఏ పని చేసినా ఫలాన్ని ఆశించి చేస్తాం కదా, అలాంటి ఆశ లేకుండా వదిలేసి నిజమైన భక్తితో ఉండాలని దీని అర్థం. అంతేగాని నాకు ఇష్టమైన పదార్థాలు అంటే ఇప్పుడు వరకు బాగా తిని ఇంకా తినక్కర్లేదులే, ఇంకా డాక్టర్ చెప్పారని కొన్ని వదిలేయాల్సి వచ్చినప్పుడు అవి వదిలేయమని అర్థం కాదు. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది రైటా రాంగా కామెంట్ చేయండి. Thank you for.